Hi hello, Praja Balagam channel కి welcome. Tirumala లడ్డూలో కల్తీ, ఏపీ కేబినెట్ కీలకమైన నిర్ణయం, విచారణ కమిషన్ కూడా ఏర్పాటు. ఈ వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఏపీ రాజకీయాలలో తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం అనేక మలుపులు కూడా తిరుగుతోంది. కోట్లాది మంది భక్తుల మనోభావాలను కూడా ప్రభావితం చేసే అంశం కావడంతో ఈ విషయం అత్యంత ప్రాధాన్యం కూడా సంతరించుకుంది. మరి ఈ క్రమంలోనే ఈ విషయం మీద నిజానిజాలు కూడా వెలుగు తీసేందుకు సుప్రీంకోర్టు సిబిఐ నేతృత్వంలోని సిట్టును కూడా ఏర్పాటు చేసింది. అయితే ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం ఇటీవల నెల్లూరు కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అయితే ఈ ఛార్జ్ షీట్ గురించి కూటమి పార్టీలు అలాగే వైసీపీ మధ్య ప్రస్తుతం ఆరోపణలు ప్రత్యారోపణలు పర్వం కూడా నడుస్తోంది. మరి అయితే ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి అంశం గురించి విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంగళవారం ఏపీ కేబినెట్ భేటీ జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో లడ్డూలో కల్తీ నెయ్యి అంశం పైన సిట్ నివేదిక, అందులోని అంశాలు, తాజాగా రాజకీయ పరిస్థితులపైన మంత్రి మండలి కూడా చర్చించింది. అనంతరం తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి విషయం పైన విచారణ కమిషన్ వేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. సిబిఐ ఏర్పాటు చేసిన సిట్ ఈ విషయంలో కేవలం పాత్రధారులపై మాత్రమే చర్యలకు సిఫార్సు చేసిందని కూడా మంత్రివర్గం అయితే అభిప్రాయపడింది. మరి ఇక మూడు గంటల పాటు ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. ఇక ఈ సందర్భంగా తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి విషయంలో అసలు సూత్రధారులను కూడా కనిపెట్టేందుకు విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించింది. ఇక ఈ కమిషన్ సమర్పించే నివేదిక ఆధారంగా వాళ్లపైన చర్యలు తీసుకోవాలని కూడా ఏపీ కేబినెట్ అయితే నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇదంతా ఇలా ఉంటే ఇక మరొక వైపు ఈ విచారణ కమిషన్ సిబిఐ సిట్ విచారణతో పాటుగా కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్ షీట్ అనంతరం ప్రభుత్వానికి సమర్పించిన అంశాలపైన కూడా అధ్యయనం చేయనుంది. ఈ మూడింటిలోనూ తేడాలు ఉన్నట్లు కేబినెట్ లో చర్చకు వచ్చినట్టయితే సమాచారం. మరి ఈ నేపథ్యంలోనే విచారణ కమిషన్ ద్వారా దీనిపైన అధ్యయనం జరపాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. అనంతరం విచారణ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు కూడా తీసుకోవాలని భావిస్తున్నట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. మరి ఇక మరొక వైపు సిబిఐ సిట్ నివేదికలో తిరుమల లడ్డు తయారీలో ఉపయోగించిన నెయ్యి అసలు నెయ్యే కాదని, పామాయిల్ వంటి పదార్థాలు కూడా ఉపయోగించారని పేర్కొన్నట్టుగా కూడా కూటమి పార్టీలు అయితే చెప్తున్నారు. మరి అయితే జంతువుల కొవ్వు లేదంటూ సిబిఐ సిట్ చెప్పిందని, అబద్దాలు చెప్పినందుకు ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని కూడా వైసీపీ అయితే డిమాండ్ చేస్తోంది. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Praja Balagam ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.